సాటిస్ఫై అవ్వరు అంతే కదా. ఊరికే డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా అని వాళ్ళకి ఓవర్లాక్ ఒక ప్లస్ పాయింటే, కానీ కంప్లీట్గా ఓవర్లాక్ మీదే ఫినిషింగ్ డిపెండ్ అయి ఉంటుందని మాత్రం మన తక్కువ కాస్ట్ కదా, ఒక బ్లౌజ్ కాస్ట్ తోటి రెండు బ్లౌజులు కుట్టిస్తున్నారు అనేసి ఇచ్చేసారనమాట. ఇలాగా అంటే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవైంది అనుకోండి, అప్పుడు పొడవైనప్పుడు నాట్ పట్టారు, బాగానే ఉంది. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందండి. టైలరింగ్ నేర్చుకుంటున్న వారైనా, అలాగే ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తూ ఉన్న వారైనా, లేదా టైలరింగ్లో ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉన్న వారైనా అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను. ఓకే, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్లో కటింగ్ స్టిచ్చింగ్తో పాటు చాలా టిప్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. అందులోనే భాగమే ఈ వీడియో అనమాట. మీకు చాలా యూజ్ అవుతుంది. ఏంటి అంటే మనం స్టిచ్చింగ్ నేర్చుకోగానే సరికాదండి, కటింగ్ నేర్చుకోగానే సరికాదు, మనం చేసే వర్క్ పర్ఫెక్షన్గా చేయాలి. అలా అని ఏ వర్కరు కూడా 100% ఎవరూ చేయలేరు, ఇంకా చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. మనం లైఫ్ లాంగ్ నేర్చుకునే క్రమంలోనే ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా మనకు ఆల్రెడీ వచ్చు, మనం పర్ఫెక్ట్ అని అనడానికి లేదనమాట. ఏ ఫీల్డ్లో అయినా ఏ వర్కులో అయినా ఇది ఒక మహాసముద్రం లాగా మనం వర్క్ నేర్చుకుంటుంటే నేర్చుకుంటూనే ఉండాలి. మనకి ఏజ్తో సంబంధం లేదనమాట. అంటే మనం ఒక ఏజ్లో నేర్చుకున్నాం, ఇప్పుడు నేర్చుకోవాల్సిన పని లేదు, ఫ్యూచర్లో అలా ఉండదనమాట. ప్రతిరోజు ప్రతి ఒక్కటి మనం నేర్చుకునే క్రమంలోనే ఉంటున్నాం, ఉండే కొంది అప్డేటెడ్గానే మనం మారుతూ ఉండాలి. ఎందుకక్క ఈ విషయం చెప్తున్నావు అని అంటే, నాకు ఈరోజు అయితే కొన్ని బ్లౌజెస్ చూసిన తర్వాత మైండ్ బ్లాక్ అయినట్టు అనిపించింది. ఓకే, మీకు కూడా షేర్ చేద్దాము. మనం ఎప్పుడూ పాజిటివ్ షేర్ చేయడమే కాదు, నెగిటివ్లో కూడా మనం పాజిటివ్గా ఎలా ఉండాలి అన్నది కూడా మనం నేర్చుకోవచ్చు అనమాట. ఈ వీడియో చూసిన తర్వాత ఏంటి అంటే, చాలామంది మన దగ్గరకు వస్తూ ఉంటారు స్టిచ్చింగ్ కోసం కస్టమర్సు. వచ్చేసి రేట్స్ గురించి అయితే బ్లౌజులు అడుగుతూ ఉంటారు కదా. మనం ఇంత రేటు ఇంత కాస్ట్ అని చెప్పిన తర్వాత ఫస్ట్ ఏం అడుగుతారు? ఫినిషింగ్ బాగుండాలి, ఫిట్టింగ్ బాగుండాలి, డబ్బులు తక్కువ ఉండాలి. ఒకటి ఆలోచించండి మీరు, ఫినిషింగ్ బాగుండాలి, ఫిట్టింగ్ బాగుండాలి. ఫినిషింగ్ అంటే స్టిచ్చింగ్ నీట్గా ఉండాలి. అలాగే ఫిట్టింగ్ అంటే మన ఎక్స్పీరియన్స్ని బట్టి, మనం ప్రాక్టీస్ని బట్టి మన ఫిట్టింగ్ ఎలా ఇవ్వగలం అన్నది వస్తుంది కదా. రెండు బాగున్నప్పుడు మనీ కూడా ఎందుకు మరి ఎక్కువ ఉండకూడదు, మనీ కూడా తక్కువ ఉండాలి, అన్నీ అప్లో ఉండాలి. అంటే అన్నీ ఎక్స్పెక్టేషన్ హయ్యర్లో కావాలి, కానీ మనీ మాత్రం తక్కువ కావాలి. ఒకటి ఆలోచించండి, ఎప్పుడైనా కూడా ఎంతో కష్టపడి వర్క్ ఫినిషింగ్గా కుట్టే వాళ్ళు అని అంటే వాళ్ళు ఎంత జాగ్రత్తగా కుడితేనో అంత ఫినిషింగ్ వస్తుందన్నమాట.
నాకు నేను పర్ఫెక్షన్ అని నేను చెప్పను ఎప్పుడూ కూడా, నేను కూడా ఇంకా నేర్చుకుంటూనే ఉంటుంటాను. అలాగే నా సీనియర్స్ని, నేను ఇంతకుముందు షాప్ రన్ చేసేటప్పుడు సీనియర్స్ని చూస్తాను కదా, వాళ్ళు కూడా నేను వాళ్ళ దగ్గర నేర్చుకుంది కూడా ఇదే అనమాట. వాళ్ళకి ఎంత వచ్చినా బోటిక్స్లో చేసి వాళ్ళు ఎంతో ఎక్స్పీరియన్స్, స్టిచ్చింగ్లో 35-40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని కూడా నేను చూశాను. అలా అని అదే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఫినిషింగ్ చాలా నీట్గా ఇచ్చేవారు, ఫిట్టింగ్ కటింగ్ సూపర్గా ఉండేది. సేమ్ కంపేర్ చేసుకుంటే అదే 30 ఇయర్స్ అదే 40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వారు మాస్టర్స్ కూడా ఫినిషింగ్ నీట్గా ఇవ్వరు. ఎందుకు అని అంటే ఆ కేటగిరీ ఉంటారు, ఈ కేటగిరీ ఉంటారు. వాళ్ళకేంటి మనీ ఇంపార్టెంట్, నేను ఇన్ని ఫాస్ట్గా కుట్టేస్తే నాకు ఇంత మనీ వచ్చిందా. ఇంకో కేటగిరీ ఏంటంటే నేను ఒకటి కుట్టినా రెండు కుట్టినా నేను చేసే వర్క్కి న్యాయం చేస్తున్నానా లేదా, మనం చేసే వర్క్ ఫినిషింగ్ బాగుందా లేదా, కస్టమర్ ముందు వాళ్ళు ఇచ్చే డబ్బులు మనకి ఇంపార్టెంట్ కాదు, ముందు సాటిస్ఫై అవ్వారా లేదా అనేది ఈ కేటగిరీ ఉంటారనమాట. అక్క ఎందుకు ఇంత డీటెయిల్గా చెప్తున్నాము అని అంటే, మనం ఆల్రెడీ ప్రజెంట్ ఉన్న వారమంతా కూడా ఎక్కువ ఇంట్లో స్టిచ్ చేస్తూ ఉంటాం కదా. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీరు తక్కువ కాస్ట్ అనేసి బ్లౌజు పెట్టేస్తారు, 100 రూపీస్ 150, 200 మీ ఏరియాని బట్టి మీరు చేసే వర్క్ని బట్టి 100 రూపీస్ పెట్టేసి మీరు పర్ డేలో 4-5 ఎక్కువ బ్లౌజులు కుట్టేసినంత మాత్రాన మీకు నెక్స్ట్ ఆ కస్టమర్ రిపీట్ అవుతారా? ఆలోచించుకోండి మీ దగ్గరకు వచ్చే వర్క్లో మీరు. కొంతమంది చెప్పే వాదన ఏంటంటే మేము ఎంత నీట్గా కుట్టినా కూడా వాళ్ళు 100 కుడతావా 150 కుడతావా అని అడుగుతారు, మనీ అయితే ఇవ్వరు కదా, కుట్టి ఏంటి ప్రయోజనం అని అంటుంటారు. అలా ఎప్పుడూ అనుకోవద్దండి. ఒక టైంలో మీకు అలా ఉండుండొచ్చు, అంటే ఒక టైం అని నేను చెప్పను, ఫస్ట్ టైం అట్లా ఒకరు ఇద్దరు అడిగి ఉండొచ్చు, అడుగుతారు, కంపల్సరీగా అడుగుతారు. ఇప్పుడు నేను కూడా నా దగ్గర కూడా ఫినిషింగ్ ఎంత బాగున్నా సరే కొంతమంది తక్కువగా కుడతావా అని అడుగుతారనమాట. ఎవరికి అట్లా కాంప్రమైజ్ అవ్వనండి. ఇప్పుడు మనం కొంచెం చూసి తీసుకోవడంలో తప్పు లేదు, అలా అని మన వర్క్కి వాల్యూ లేకుండా మనమైతే తీసుకోకూడదు అనేది నా ఒపీనియన్. దానికి ఇష్టపడిన వారే కుట్టించుకుంటారు, లేదంటే లేదు. ఎక్కువ అనిపిస్తుంది అనేసి వెనక్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, అయినా పర్వాలేదు అనేసి ఒక్కసారి ట్రయల్ చూద్దామనేసి స్టిచ్ చేయించుకొని ఫిట్టింగ్ బాగుందని వెళ్ళిన వారు ఉన్నారు. లేదు షాప్స్లో ఇంకా కాస్ట్ ఎక్కువ కదా, మీరు ఇంట్లో కాబట్టి ఇంకొంచెం తగ్గింది నాకు ఇంకా బెటర్ అవుతుంది అనేసి వస్తున్న వారు ఉన్నారు, ఈ కేటగిరీ ఉన్నారు. కానీ ఈ వీడియోలో నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, మీరు వర్క్ ఇంప్రూవ్ చేసుకోవాలి. నేను ఇంప్రూవ్ అంటే వేరే ఆలోచించకండి, మనం ఇన్ని కుట్టేసి ఇంకా వెళ్తూనే ఉందాము అనని కాదు. మనం ఇప్పుడు కెపాసిటీ, మనకు వర్క్ వచ్చు, మనకు కెపాసిటీ ఉంది, ఎక్కువ కుట్టాము ఈరోజు, అలా కంటిన్యూగా మనం కుట్టలేమండి. ఇది ముందు అర్థం చేసుకోవాలి. మనం సీజన్లో కొంచెం ఎక్కువ కష్టపడతాము, నార్మల్ టైంలో తక్కువ కష్టపడతాము. సీజన్లో ఎక్కువ కష్టపడ్డాం కదా అని మనం ఎక్కువ బ్లౌజులు కుట్టేసేయాలి కదా అని ఎలా అంటే అలా కుట్టేసేసి సీజన్ తగ్గిన తర్వాత ఫ్రీగా ఉన్నాం కదా నీట్గా కుడదాం అనేటువంటి మెంటాలిటీ రాకూడదు అనమాట. నా ఒపీనియన్, నేను ఫాలో అయ్యేది మాత్రం మీకు చెప్తున్నాను.
ఓకే, ఎందుకు అంటే ఇప్పుడు మీరు నీట్గా కుట్టిన బ్లౌజు మీరు నెక్స్ట్ మీరు సీజన్ లేకపోయినా కూడా మీరు ఫినిషింగ్ బాగుంటే కనుక సీజన్ లేనప్పుడు కూడా మీకు సీజన్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఎంత బిజీ ఉన్నారో మీరు సీజన్ లేనప్పుడు కూడా అంతే బిజీ ఉంటారు. ఏంటి డిఫరెన్స్? డైలీ కస్టమరు మనకి డైలీ వేరు ఇప్పుడు అంతా కూడా ఎక్కువైపోయింది కదా, డైలీ వేర్ క్లాత్లు ఎక్కువ తీసుకుంటూ ఉంటుంటారు కదా. మీకు సీజన్ అప్పుడు ఓన్లీ మ్యారేజ్ బట్టలు, ఫంక్షన్ బట్టలు ఉంటుంటాయి. విడిగా ఉన్నప్పుడు ఈ డైలీ బట్టలన్నీ కూడా మీకు అప్పుడు రిపీట్ అవుతారనమాట. ఎందుకు? ఫినిషింగ్ బాగుండడం వల్ల ఎంత దూరం ఉన్నా మీ దగ్గరికి రిపీట్ వస్తారు. అదే మనం తక్కువ కుడుతున్నాం కదా, వర్క్ ఎక్కువ వస్తుంది అనుకుంటున్నారు. ఎక్కువ ఎక్కడ వస్తుందండి మీరు గమనించండి. టైలర్స్ దగ్గర బిజీగా ఉండి ఏదోలే ఈ రోజుకి నేను తప్పనిసరిగా వేసేసుకోవాలి, పర్లేదులే తక్కువ అనుకునే వాళ్ళు వెళ్ళిపోతారు. మీరు నీట్గా కుట్టకపోయినా నేను తగ్గించి కుట్టాను కదా ఒకసారి చూద్దామని వెళ్తారు. అదే మళ్ళీ నీట్గా లేదు అనేసి వాళ్ళు మళ్ళీ నీట్గా కుట్టిన వాళ్ళ దగ్గర కంపేర్ చేసుకొని పర్లేదులే రెండు బ్లౌజులు కుట్టించుకునే దానికన్నా ఒక బ్లౌజ్ కుట్టించుకుందాం పర్ఫెక్ట్గా అనేసి అలా జంప్ అయ్యే వాళ్ళు ఉంటారు. కానీ ఎవ్వరు కూడా కస్టమర్ ఎలా ఆలోచిస్తారు ఎప్పుడు ఏంటన్నది ఎవ్వరు అంచనా వేయలేమండి. కానీ రెండిటికి మాత్రం ఎప్పుడూ వాళ్ళు స్టిక్ అయి ఉంటారు. నేను నమ్ముతాను. టైంకి ఇవ్వడము, ఫస్ట్ ఫినిషింగ్ ఉండాలి, నీట్నెస్ మెయింటైన్ చేయాలి, ప్లస్ ఫిట్టింగ్ బాగుండాలి. వీటికి అయితే కస్టమర్ మాత్రం అట్రాక్ట్ అవుతారు మన వర్క్కి. టైం మెయింటైన్ చేయడము అని అంటే అది కొంచెం సాహసమే అనుకోవాలి టైలరింగ్ ఫీల్డ్లో. వర్క్ రాని వాళ్ళకి, అక్క మాకు వర్క్ రాదు వర్క్ రాదు అన్న వాళ్ళకి వర్క్ రాదు అని ఎందుకు ఆలోచించాలి? మనం వచ్చిన వర్క్లో మనం పర్ఫెక్ట్గా చేస్తున్నామా లేదా, చెయ్యట్లేదు, ఎట్లా చెయ్యాలి, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఈ థాట్ ప్రాసెస్ ఎప్పుడు మనకు ఉంటే కనుక మీకు ఎనీ టైం వర్క్ ఉంటుంది. నేను చూశాను, నేను ఇప్పుడు నా గురించి నేను చెప్పడం లేదు, నా సరౌండింగ్లో నన్ను అడిగిన వాళ్ళకి నేను ఈ సలహా ఇచ్చిన తర్వాత స్టార్టింగ్లో మాత్రం వాళ్ళు చాలా తక్కువ అయితే స్టిచ్ చేసేవారు. ఓకే, ఎక్కువ టైం పడుతుంది, మీ అంత ఫినిషింగ్ రావాలంటే ఎలాగా ఏంటి అని. నేను నాకన్నా ఫినిషింగ్ వచ్చే వాళ్ళు ఇంకా ఉన్నారండి. అలా కాదు, మీరు ఎంతవరకు స్టిచ్ చేస్తున్నారు, దాన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి. ఈరోజు ఒకటే కుట్టాను, ఆ ఒక్కదాన్ని మీరు ఎలా ఇంప్రూవ్ చేసుకున్నారు, ఇవే చెప్పేదాన్ని. ఇవే చెప్పడం వల్ల వాళ్ళు ఇప్పుడు నాకు కనిపించి చెప్తుంటారనమాట, అక్క నువ్వు చెప్పింది కరెక్టే, మీరు చెప్పినట్టే మేము చూస్తున్నాము, స్టార్టింగ్ అయితే వెయిట్ చేసాం, ఇప్పుడు మేము కూడా నీట్ ఫినిషింగే ఇస్తున్నాము, వాళ్ళు మళ్ళీ మాకు రిపీటెడ్గా వర్క్ ఇస్తున్నారని. ఇది ఎప్పుడు స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు అదే ఫినిషింగ్ లేదనుకోండి, ఒకసారి చూస్తారు కష్టం, రెండుసార్లు చూస్తారు, డబ్బులు తక్కువనో సంథింగ్ వచ్చి ఉండొచ్చు, అర్జెంట్ అనో వచ్చి ఉండొచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్స్గా రిపీట్ అయ్యే వాళ్ళు కావాలండి. ఇది ఒకే చోట మనం ఉన్నట్లయితే ఇయర్స్గా మన దగ్గరే రిపీట్ అయ్యే వాళ్ళు కావాలి. మనకేదో హెల్త్ ఇష్యూ వల్ల అర్జెంట్ ప్రాబ్లం అయితే తప్ప మ్యాక్సిమం స్టిచ్ చేసి ఇస్తూ ఉండాలి. మన రెగ్యులర్ వాళ్ళని మిస్ చేయకుండా వాళ్ళని రిపీట్ అయితే కనుక మీకు సరిపోతుంది. లేదు మీరు షాప్ రేంజ్లో ఎదగాలి అని అనుకుంటే మాత్రం మీరు వర్క్ పెంచుకుంటూ ఉండొచ్చు, పెరిగిపోతుంది, ఒక వర్కర్ మెయింటైన్ చేసుకోవచ్చు, ఇంతవరకు ఓకే. కానీ మీకు చూపిస్తాను చూడండి శాంపిల్కి. నేను వారిని తక్కువ చేయడం కాదు, తక్కువ కాస్టు అనేసి పెట్టేసి స్టిచ్ చేస్తూ ఉన్నారు. స్టిచ్ చేసినప్పుడు అదేదన్నా ప్రాబ్లం వస్తే కూడా మనం చేసేటట్టు ఉండాలి. ఇది ఒకటి మైండ్లో పెట్టుకోండి. మనం చేసేది మనం మనస్ఫూర్తిగా మనం పర్ఫెక్ట్గా కుట్టాలి అనే ఇంటెన్షన్ తోటే మనం కుట్టాలి. వాళ్ళు ఇచ్చే మనీ ఓకే, అది వాళ్ళ ధోరణిలో ఆలోచిస్తే మరి కరెక్టే కదండి. మనకి మనీ ఇచ్చి వాళ్ళు స్టిచ్ చేయించుకున్నప్పుడు కుదరలేదనుకోండి, సాటిస్ఫై అవ్వరు, అంతే కదా. ఊరికే డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా అని వాళ్ళు ఆలోచిస్తారు. మన శ్రమ కూడా ఉంటుంది, మనకి బాధగానే ఉంటుంది. కస్టమర్ సాటిస్ఫై అవ్వలేదనుకోండి, అది అసలు కొన్ని రోజులు నిద్ర కూడా పట్టదనమాట. ఇది ప్రతి ఒక్క టైలర్ చూస్తుంటారు. ఇంకా ఏదో వాళ్ళు అనుకుంటే అనుకోండి, నాకు సంబంధం లేదు అని మెంటాలిటీ ఉన్నోళ్ళు ఎవరో రేర్గా ఉన్నోళ్ళకి తప్ప, నార్మల్గా అయితే ఒక కస్టమర్ వాళ్ళు వేసుకొని సాటిస్ఫైగా బాగుంది అని అన్న మాటకి అసలు వాళ్ళు ఇచ్చే డబ్బుల గురించి కాదండి, అసలు బాగుంది అని అంటే ఆ సాటిస్ఫాక్షనే వేరనమాట. ఓకే, ఒకరు టైలర్ దగ్గర స్టిచ్ చేయించుకున్నారు. వాళ్ళు రోజుకి ఏమో ఫాస్ట్గా ఎక్కువ బ్లౌజులు స్టిచ్ చేస్తారనమాట తక్కువ రేటుకి. ఓకే అనేసి స్టిచ్ చేయించుకున్నారు. తర్వాత తెలిసి మన దగ్గర ఇంకా వాళ్ళు కొంచెం బ్లౌజ్ ఇబ్బందిగా ఉంది, కొంచెం సరిచేయమని తీసుకొచ్చారనమాట. మనకి కొంచెం బిజీగా ఉంది, నేను రిపేర్స్ అయితే పెద్దగా చేయనండి, కానీ ఏదైనా బ్లౌజ్ పాడైపోయింది ప్లీజ్ అంటే మాత్రం చాతైన వరకు చేస్తానన్నమాట. ఓకే, అలాంటి బ్లౌజెస్ మీకు చూపిస్తాను. ఎందుకు అంటే నేను చెప్పేది మీకు అదే అనమాట. ఎక్కువ బ్లౌజులు కుట్టడం, తక్కువ రేటుకి కుట్టడం ముఖ్యం కాదు. మీ ఏరియాలో ఎంత ఉందో ఆ రేట్ని మీరు ఫాలో అవ్వండి. ఓకే, మీరు ఇంకా అంత సీనియర్స్ కాలేదు అని అంటే మీరు కొంచెం తక్కువ అమౌంట్ తీసుకొని మీరు స్టార్ట్ అవ్వండి, ఫినిషింగ్ ఇవ్వండి. ఫినిషింగ్ ఇచ్చిన తర్వాత మీరు కస్టమర్కి పెంచినా కూడా ఇది ఇందువల్ల అనేసి వాళ్ళకి అర్థమవుతుంది ఫినిషింగ్ ఇచ్చారని. ప్లస్ ఇంకొకటి గుర్తుంచుకోండి, ఫినిషింగ్ ఇవ్వడానికి నీట్గా ఉండడానికి ఓవర్లాక్ ఒక ప్లస్ పాయింటే, కానీ కంప్లీట్గా ఓవర్లాక్ మీదే ఫినిషింగ్ డిపెండ్ అయి ఉంటుందని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. మనకు కొంచెం హెల్ప్ అవుతుంది. మనం ఇచ్చే మనం అలా ఇంప్రూవ్గా మనం నీట్గా ఇస్తున్నాము, మనం నీట్గా కుట్టాలి అనుకున్న వాళ్ళకి ఓవర్లాక్ వేస్తే ఒక ప్లస్ అవుతుంది. కానీ ఓన్లీ ఓవర్లాక్ వల్లే మనం ఫినిషింగ్ ఇవ్వలేకపోయామన్నది మాత్రం ఒక అపోహ మాత్రమే. ఎందుకంటే నేను రెండు కేటగిరీ చూశాను కాబట్టి చెప్తున్నాను అనమాట. ప్లస్ మనం కాస్ట్ ఎక్కువ తీసుకుంటున్నారు, ఎక్కువ పడుతుంది అని అంటే ఆలోచించాలి కదా, ఓవర్లాక్ కూడా పడుతుంది కదా. ఓవర్లాక్ అంటే మనం ప్రతిసారి చూడండి షోల్డర్ జాయింట్గా ఒకసారి లెగవాలి, మనం చంక రౌండ్ చేసేటప్పుడు ఒకసారి లెగవాలి. ఒక్కొక్కరికి లోడింగ్ విధానంలో ఉంటేనేమో మనం షేప్ బెల్ట్కి వేయం. ఒక్కొక్క కస్టమరు లోడింగ్ వేయకుండా పైకి వేస్తే కూడా ఆ డిఫరెన్స్ కూడా గుర్తించి సాటిస్ఫై అయ్యే వాళ్ళకి మనం అది కూడా వేయాల్సి వస్తుంది. అప్పుడు ఒకసారి లెగవాలి, హ్యాండ్ జాయింట్కి ఒకసారి లెగవాలి, సైడ్ జాయింట్కి ఒకసారి లెగవాలి. చూసారా ఎన్నిసార్లు మనం ఓవర్లాక్ లెగవాల్సి వస్తుంది, లెగ్స్ వేయాల్సి వస్తుంది. పోనీ ఆ ఓవర్లాక్ థ్రెడ్స్ ఏం ఊరికి రావు కదా, ఓవర్లాక్ మిషన్ ఏం ఊరికి రాదు కదా. ఇది ఒక పాయింట్ ఆలోచించండి. అట్లా ఐరన్ ఉంటుంది, ఐరన్ ఉంటే కరెంట్ బిల్లు ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ ఉండి కూడా షాప్ కన్నా తక్కువ తీసుకొని కూడా మీకు షాప్ లెవెల్లో వర్క్ ఇస్తున్నామంటే ఆలోచించకుండా ఈ టక్కున అనేసి వెళ్ళిపోతూ ఉంటారు, ఇంత కాస్ట్ అని. అయినా పర్వాలేదు, ఆ వాల్యూ ఇచ్చిన వాళ్ళు మాత్రమే మన దగ్గరకు వస్తారు. కానీ ఆ డిఫరెన్స్ ఏంటని చెప్తా అన్నాను కదా, మాట్లాడుతూ ఉంటే కాస్ట్ గురించి కూడా అడుగుతున్నారు. నేను ఆల్రెడీ వీడియో చేశానండి, చాలా క్లియర్గా ఒక బుక్ మీద రాసి మెన్షన్ చేశాను. మీరు ఎవరైనా చూడకపోతే చూడండి, మీకు ఇక్కడ పక్కన థంబ్నెయిల్ పెడతాను. లింక్ అయితే ప్రొవైడ్ చేయడానికి నాకు అంతగా ఇంకా ఇంప్రూవ్ అవ్వలేదన్నమాట. చెప్తున్నాను కదా, నేర్చుకునే క్రమంలోనే అన్నీ ఉంటామని. టైలరింగ్ ఎలాగో యూట్యూబ్ గురించి కూడా నేను ఇంకా నేర్చుకుంటూనే ఉన్నాను అనమాట, నేర్చుకుంటూనే ఉండాలి అంతే. ఓకే, ఇప్పుడు చూడండి ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది వర్క్ బ్లౌజ్ అనమాట. మామూలుగా మీకు తెలుస్తుంది కదా, ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్. ఇలాంటి నెక్ మనం వేసేటప్పుడు సెటప్ చేస్తారు. ఓకే, కొన్ని డీప్ వస్తాయి, వాళ్ళు ఇష్టపడి వేయించుకున్నారనుకోండి. యాక్చువల్లీ ఇదిగోండి, ఇప్పుడు థ్రెడ్ కడితే ఇక్కడ చూడండి మీకు స్టెప్ పడుతుంది థ్రెడ్ కడితే. అదే లూజ్గా కడితే నెక్ వెడల్పు అయిపోయి కింద వీపు దగ్గర బాగా ఇన్నర్ కనిపిస్తూ రోతగా అనిపిస్తుంది అనమాట. ఇది ఇట్లా స్టిచ్ చేశారు. థ్రెడ్స్ చూడండి, కాస్ట్ ఎక్కువ కాస్ట్ ఎక్కువ అంటుంటారు. ఈ థ్రెడ్స్ ఇదేముంది, రెడీమేడ్ థ్రెడ్స్ తెచ్చేసి 5 రూపీస్ పడతాయి ఒక్కొక్క బ్లౌజ్కి, 5 కానీ 10 కానీ. నేనైతే యూజ్ చేయనులేండి అసలు. నేను ఎప్పుడు ఇంతవరకు ఎప్పుడో ఇంకా ఎన్నో ఇయర్స్ బ్యాక్ అయితే స్టార్టింగ్లో చేశాను. దాదాపు నాకు గుర్తొచ్చి ఒక 6-7 ఇయర్స్ అయి ఉంటుంది. కానీ నేను రెడీమేడ్ అస్సలు వాడను. ఓకే, ఇదిగోండి ఇలా పెట్టేస్తే అయిపోతుంది. ఇది చూడండి, ఉక్సులు పట్టి చూడండి ఎంత టైం పడుతుంది దీన్ని మళ్ళీ ఫోల్డింగ్ చేసి నీట్గా ఇట్లా అనేసుకొని స్టిచ్ చేయడానికి ఎంత టైం పడుతుంది. ఇలా కుట్టాలి. ఇలా కుడితే కస్టమర్కి తక్కువ రేటుకి సాటిస్ఫై అన్నమాట, అలా అనుకునే వారికి. ఓకే, ఇది చూడండి బ్లౌజ్, ఇది ఇంకా వేయలేదన్నమాట. చూడండి వేయలేదు, ఇది చూడండి. ఓకే, నేను అన్నాను కదా ఓవర్ లేకుండా ఫినిషింగ్ ఇవ్వచ్చని. ఇది ఒక కుట్టు వేసేసి దీన్ని తిప్పేసేసుకొని కుట్టేసుకోవచ్చు. ఇంతకుముందు ఆ మెథడ్లోనే చేసేవాళ్ళం, ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఓకే, ఇంతకీ ఈ బ్లౌజ్కి వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే, కస్టమర్ స్టిచ్ చేయించుకున్నారు కదా తక్కువ కాస్ట్ అని, మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగిందనమాట. మీరు నెక్ ఇలా చేసేసారు, నాకు ఇంట్లో తిడుతున్నారు, బాగా డీప్ అయిపోయింది. ఓకే, డీప్ అంటే ఓకే, పర్వాలేదు, వెడల్పు అయిపోయింది ఇక్కడ నడుము దగ్గర, దీన్ని ఏమన్నా చేయాతవుతుందా అనేసి. దీన్ని ఇంకేం చేయాది కాదు, ఇంకింతే వేసుకోవాలి అన్నారనమాట. అప్పుడు ఎలా వేసుకోవాలి, ఇది ఇట్లా క్లోజ్ చేస్తేనేమో ఇక్కడ కింద ముడత, అదిగోండి స్టెప్ మీకు తెలుస్తుంది చూడండి. టైట్గా కట్టేసుకుంటే, లూజ్గా కట్టేస్తే వెడల్పుగా అనిపిస్తుంది. దీన్ని ఏం చేయాలి అనేసి ఆ పాప అర్థం కాక ఇంట్లో తిడుతున్నారనేసి తను మన దగ్గరికి తీసుకొచ్చారు. చూడండి కాజా పట్టి చూడండి, కాజా పట్టికి కూడా లైనింగ్ వేయడానికి ఎంత టైం పడుతుంది అంటే లైనింగ్తో కుట్టేసేసారు. మనం మెయిన్ క్లాత్ పట్టు క్లాత్ వేస్తే ఎంత టైం పడుతుంది చూడండి, ఇలాగా ఈ విధంగా ఇలా ఉంటుందన్నమాట. ఇది కొంచెం టైం తీసుకొని స్టిచ్ చేస్తే నీట్గా కుట్టేసి ఉండొచ్చు. నేను ఆల్రెడీ ఇలాంటి వర్క్స్ కుట్టానండి. ఇలాగ మనకు వెడల్పోయినప్పుడు కూడా మనం సెట్టింగ్ చేయొచ్చు. ఏమంటే ఇదిగోండి ఈ పైన వస్తుంది కదా, ఇంకా తప్పదు కొన్ని వర్క్స్ ఇలాగా మనం ఈ మధ్యలో గ్యాప్ అనేది కట్ చేసి వెడల్పు అవ్వకుండా సెట్ చేయాలి. అలా సెట్ చేయడానికి మరి టైం పడుతుంది, మనం ఆలోచించాలి. ఇందుకే టైం పడుతుంది కాబట్టి మనం కొంచెం ఇంత కష్టపడి మనము ప్రతిరోజు ఒక చదువు గనక మనం స్టడీ గనక step by step first class నుంచి మనం బీటెక్ వరకు ఎలా ఇంప్రూవ్ అవుతూ నేర్చుకుంటారో, ఒక కాలేజీకి వెళ్ళో స్కూల్కి వెళ్ళో నేర్చుకుంటారు. మనం ఇంట్లోనే ప్రయోగాలు చేసుకుంటా మనం ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ నేర్చుకున్నప్పుడు మనం చేసే వర్క్కి దానికి తగ్గ వర్తబుల్గా మనం మనీ అనేది అడగడం తప్ప. ఓకే సరే, ఇప్పుడు చేసిన తర్వాత మనం స్టిచ్ చేసిన తర్వాత ఏమన్నా రిమార్క్ వస్తే దానికి తగ్గ సలహా ఇచ్చి కూడా మనం చేయగలగాలి. అప్పుడు దీన్ని ఇంకేం చేయడానికి లేదు అనేసి అన్నారు. అన్న తర్వాత తను మళ్ళీ అడగడానికి తక్కువ కాస్ట్లో కుట్టించుకున్నాము, అడిగినా కుదరదు అన్నారు. ఏం చేయాలి ఇప్పుడు, నేను ఈ బ్లౌజ్ పక్కన పడేసుకోవాలా, కుదరదు అనేసి ప్లీజ్ అండి అని రిక్వెస్ట్ చేశారు. నేను చెప్పాను ఇది ఈ క్లాత్ అయితే సేమ్ తీసుకురమ్మా, అసలు ప్రస్తుతం అయితే కుదరదు, బిజీగా ఉంది, కానీ పాపం ఇంకా మళ్ళీ బ్లౌజ్ అయితే పాడైపోతుంది కదా అనేసి క్లాత్ తెమ్మంటే వీళ్ళు చేసింది చూడండి, ఈ వర్క్ వేయించి కుట్టించుకోవడమే కాకుండా ఈ చీరలో వచ్చిన బ్లౌజ్ కూడా కుట్టించుకున్నారనమాట. తక్కువ కాస్ట్ కదా, ఒక బ్లౌజ్ కాస్ట్ తోటి రెండు బ్లౌజులు కుట్టిస్తున్నారు అనేసి ఇచ్చేసారనమాట. ఇచ్చిన తర్వాత ఈ బ్లౌజ్ కూడా ఇదిగోండి కట్ వర్క్ పెట్టేసేసారు చూడండి, లైనింగ్ కూడా బయటకు వచ్చేస్తుంది. ఇది ఒక్క కుట్టు వేసేస్తే ఎంత టైం పడుతుందండి. ఇంకా నేను లోపల అయితే చూపించట్లేదులేండి, ఎందుకు మనం ఇంకా అనేసి. ఇదిగోండి ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ నెక్ ఉక్సులు కాజా పట్టి ఎక్కువ వచ్చేస్తే దీన్ని ఇక్కడ ఇట్లాగే ఫోల్డ్ చేసేసి నెక్ రానిచ్చేసారు. చూడండి ఎలా పడుతుందో ముడత.
ఇది ఎందుకు చెప్తున్నానంటే మీలో ఎవరైనా ఇలా గనక తక్కువ కాస్ట్కి వస్తున్నారు, పర్లేదులే ఎలాగంటే అలాగ మనం కుట్టేసి లాగిచ్చేసేస్తాం అనేసి ఆలోచించే వాళ్ళకి మీకు ఏమైనా ఉపయోగపడుతుంది, మీరు ఇలాంటి మిస్టేక్స్ చెయ్యవద్దు అని చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎవరినో తక్కువ చేయాలి, లేకపోతే వాళ్ళు ఇలా కుట్టారు మనం ఇలా కుడతామని ఎవరు అలా చెప్పుకోవడం కోసం కాదు. మీరు ఆ మిస్టేక్ చెయ్యొద్దు. ఇప్పుడు ఎవరైనా కానీ ఇలా చేయండి, ప్రతిరోజు నేను చెప్తుంటాను మీకు, ఇలా కుట్టండి, ఇలా ఫినిషింగ్ ఇవ్వండి, ఇలా చేయండి అని. అలాంటప్పుడు చెయ్యకూడని పనులు కూడా చెప్తే మీరు అలా ఉండుంటే మార్చుకుంటారు, అలాంటి ఆలోచన ఉంటే మార్చుకుంటారు అనేసి మాత్రమే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చూడండి, ఇంతవరకు ఇంకా బాడీ మీద పెట్టలేదన్నమాట. మన అక్క ఇలాంటివైనా మనం ఓవర్లాక్ లేకపోయినా కొంచెం నీట్గా చివర కుట్టేసేస్తే ఆ పీసులు రావు అనమాట. ఓకే, ఈ విధంగా. ఓకే, సరే, స్టిచ్చింగ్ అంటే ఓకే పక్కన పెట్టేసేద్దాం. నార్మల్గా చెప్పాను కదా ఇలాగా రెడీమేడ్ థ్రెడ్స్. ఓకే, ఇది కూడా మనం వదిలేద్దాం. ఇది కూడా ఒక చిన్న కరెక్షన్ చేయాలండి, ఇవన్నీ కాదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూడండి. ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు రైట్ సైడ్ ఏమో డాట్ వేయలేదు. ఇటు చూడండి, ఇక్కడ డిఫరెన్స్ వస్తుంది. మీరు కొంతమంది అడుగుతారు అక్క చెస్ట్ దగ్గర ముడత వస్తుందని చెప్తా. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇటువైపు డాట్ వేయలేదు, ఇక్కడ అసలు వేయని అవసరం లేదు, కానీ చెప్తున్నా వీళ్ళు చేసిన కరెక్షన్కి. ఇటు చూడండి, ఇటువైపు చూడండి, ఇక్కడ మీకు 4 డాట్లు కనిపిస్తున్నాయా ఇలాగా. అంటే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవైంది అనుకోండి, అప్పుడు పొడవైనప్పుడు డాట్ పట్టారు, బాగానే ఉంది. అదేదో రెండు ఫ్రంట్ సైడ్ ఇటు కూడా డాట్ పట్టేస్తే కదా వాళ్ళకి సరిపోతుంది. ఒక సైడ్ ఏమో 4 డాట్లు, ఒక సైడ్ ఏమో 3 డాట్లు, ఇలా కుట్టేసేయచ్చు. 100 రూపాయలకి అలా కుట్టాలంటే ఇలా కుట్టేసేయచ్చు అనమాట. నేను ఎందుకంటే నన్ను కూడా అడిగారు, అక్క మీరు కూడా వాళ్ళు కుడుతున్నారు 100 రూపీస్కి 150కి, మీరు కూడా ఇలా కుట్టొచ్చు కదక్క అలాంటి వాళ్ళ కోసము అని. అంటే 100 ఇచ్చేవాళ్ళు 150 వాళ్ళకి ఇలా కుట్టేసేయండి, మీరు ఇంకా మంచి ఫినిషింగ్ కావాలన్న వాళ్ళకి అలా కుట్టేసేయండి అనేసి అడుగుతారనమాట. చేతులు అలా రావండి. ఎలా అంటే ఇప్పుడు ఒకలాగే అలవాటైపోయిన చెయ్యి అలాగే రాదు. అలాగని నాకు ఇంతే ఇవ్వాలి, ఇంతైతేనే నేను కుడతాను అని కూడా నేను అనను. చూసి చూడనట్టు వెళ్ళిపోతుంటాం. ఏవో చిన్న చిన్నవి కొన్ని ఉంటాయి. ఇప్పుడు మనం ఎన్ని బ్లౌజులు కుట్టిన తర్వాత కొంతమంది ఆల్టరేషన్కి తెస్తారు, ఓకేలని వేసేస్తుంటాం. కొంతమంది ఇప్పుడు ఇవే రెగ్యులర్ కస్టమర్సే ఉన్నారనుకోండి, అర్జెంటుగా ఊరెళ్ళినప్పుడు ఇన్ కేస్ ఎక్కడన్నా కుట్టించుకొని ఏదన్నా ప్రాబ్లం అయితే అక్క చెయ్యవా అని అడుగుతారు. అడిగినప్పుడు ఆ బ్లౌజ్ నా దగ్గర కుట్టించుకోలేదు కదా నేను ఎందుకు చేయాలి అని అనుకోవడం, ఇలాంటివి ఉండకూడదు అనమాట. లేదు మన దగ్గరే కుట్టించుకున్నారు, ఇన్ కేస్ ఏదన్నా మిస్టేక్ అయింది, మిస్టేక్ అయినా సరే మనం సలహా ఇచ్చి మనం చేసేటట్టు ఉండాలన్నమాట. మనం చెయ్యాలి, అది మన బాధ్యత. ఎందుకంటే ఇప్పుడు మనకి బ్లౌజ్కి ఒక అమౌంట్ ఇచ్చేసి మన దగ్గర కుట్టించుకుంటున్నారు కదా, కుట్టించుకున్నప్పుడు అదే ఏదైనా ప్రాబ్లం వస్తే మనం చేయాల్సిందే. కానీ కొంతమంది కొన్ని వాళ్ళ సైడ్ మిస్టేక్ ఉన్నా కూడా మన మీద నెట్టేస్తుంటారు, ఇంక ఇవి కూడా భరించాల్సిందే. కానీ ఒక్కటి మాత్రం స్టాండర్డ్గా ఎప్పుడు ఉంటుందంటే మన చేతిలో ఉన్న వర్క్ ఒకే లెవెల్లో మనం మెయింటైన్ చేసినప్పుడు మాత్రం మన వర్క్ మీద మనకు నమ్మకం పెట్టుకొని చేసుకుంటే మాత్రం ఎనీ టైం వర్క్ ఉంటుందన్నమాట. ఇలాగా మీరు ఇలాంటివి చేయకుండా మీరు కొంచెం జాగ్రత్త పడతారని షేర్ చేస్తున్నాను. అంతేగాని ఒకరు వర్క్ ఎక్కువ చేస్తారు ఒకరు తక్కువ అని కాదు. మీరు ఇలాంటి మిస్టేక్స్ చేసుంటే ఇంప్రూవ్ చేసుకోండి అని చెప్పడం కోసం మాత్రమే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఓకే, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, యూస్ఫుల్ అనిపించిందా లేదా అనేది నాకు కమెంట్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి వాటి వీడియో. మరొక మంచి వీడియోతోటి, యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. నమస్తే.